శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి గోచార ఫలితాలు చూద్దాం. సింహ రాశి వారికి ప్రస్తుత గోచారం అత్యంత ఇబ్బందికరంగా ఉంది. ఇది ఒక రకంగా ప్రమాదకర పరిస్థితి అని చెప్పొచ్చు. ఎలాగంటే కేతు వచ్చేసి సింహరాశిలోనే ఉన్నారు, అని 26 డిగ్రీల్లో ఉన్నారు. శని వచ్చేసి మీనరాశిలో ఉన్నారు. అది ఏమవుతుందంటే సింహరాశికి అష్టమ స్థానం అవుతుంది. ఏదైనా గ్రహం అష్టమ స్థానంలో ఉంటే అది నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. ప్రత్యేకంగా మనకి సింహరాశిలో శని అనేది ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. ఎలా అంటే అష్టమ స్థానం అనేది ఆయుష్ స్థానం. ఇటువంటి ఆయుష్ స్థానంలో శని ఉండటం అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. రాశిలో వచ్చేసి కేతు, అష్టమంలో శని, ఈ కాంబినేషన్ అనేది ప్రమాదాలకి ఇమ్మీడియట్గా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే ప్రమాదాలకి కారణమవుతుంది. శని స్వయంగా ఆయుష్కారకుడు, ఆయన అష్టమంలో ఉన్నాడు అని అంటేనే అది చాలా ప్రమాదాలకు కారణమవుతుంది. సో ఈ పరిస్థితుల్లో సింహరాశి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ముందు వారి జన్మజాతకం ఎలా ఉందో చూసుకోవాలి. ఎలా అంటే జన్మజాతకంలో ఒకవేళ ప్లానెట్స్ దశలు మంచి మంచి ప్లానెట్స్ మంచి దశలు జరుగుతుంటే కనుక ఈ గోచారం అనేది ఏ విధంగా ఇబ్బంది పెట్టదు. కానీ ఒకవేళ జన్మజాతకంలో కూడా చెడు గ్రహాలు ఉండి చెడు దశలు జరుగుతుంటే వాళ్ళు ఖచ్చితంగా పరిహారాలు చేయించుకోవాలి, లేదంటే చాలా బాధపడే పరిస్థితులు రావచ్చు. ఎవరినైనా అడిగి చూడండి. అంటే నేను చెప్తున్నాను కాదు, మీకు తెలిసిన ఏ ఆస్ట్రాలజర్నైనా అడగండి. ఆస్ట్రాలజీ తెలిసిన బేసిక్స్ తెలిసిన ఎవరైనా ఇది చెప్పగలుగుతారు. కాబట్టి ఇమ్మీడియట్గా సింహరాశి వాళ్ళు వాళ్ళ జన్మజాతకాలని చూపించుకోవాలి. ఒకవేళ జన్మజాతకాలు లేని వాళ్ళు, లేదు చూపించుకోవడం కుదరని వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే రవి శని గ్రహాలకి మనము ఏదైనా పరిహారాలు చేసుకోవాలి. లేదంటే రవి గ్రహాన్ని ఏమో బలంగా ఉండటానికి రవికి సంబంధించిన పూజలు చేసుకోవాలి. శని గ్రహానికి ఏమో ముందు శనికి క్షమాపణలు చెప్పాలి. శనిగ్రహం అష్టమంలో ఉంది అంటే న్యాయాధిపతి, ఆయన కర్మాధిపతి. మనం గతంలో చేసిన పాపాలకి పనిష్మెంట్ అంటే మన వల్ల ఎవరన్నా ప్రమాదాలకు గురయ్యారా, లేదంటే మన వల్ల ఎవరన్నా ఇబ్బందులకు గురయ్యారా, అదే అష్టమంలో ఉన్న శని రిఫ్లెక్ట్ చేస్తారనమాట. ముందు మనకు ఇబ్బందులు జరుగుతున్నాయి అంటే మనం తప్పులు చేసినట్టే. ముందు ఏమంటారంటే హృదయంతో పాటు అంటే మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పండి.
తప్పు జరిగింది, ఇంకెక్కసారి చేసుకోము అని శనిగ్రహానికి క్షమాపణలు చేసుకోవాలి, చెప్పుకోవాలి. ఎలా అంటే ఒక కోర్టుకు వెళ్ళినప్పుడు ఒక జడ్జికి మనం ఎలా అయితే క్షమాపణలు చెప్తే ఆయన దయతో కొంచెం పనిష్మెంట్ తగ్గిస్తారో శనికి క్షమాపణలు చెప్పాలి. ఆ తర్వాత గ్రహశాంతి చేసుకోవాలి. నేను క్షమాపణలు చెప్పను, అహంకారంతో నేను ఓన్లీ శాంతి చేయించుకుంటాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అంటే ఇక్కడ పని అవ్వదు. డబ్బులు, మనకున్న సంపద అవి కాదు కాపాడేవి. ఇక్కడ మనం కాపాడేది మనకున్న పుణ్యం, మనకున్న భక్తి, మన మంచి హృదయం. ఇవే మన శిక్షను తగ్గింపజేస్తాయి. కాబట్టి శనికి పరిహారాలతో పాటు క్షమాపణ చెప్పుకోవాలి. ఈ రెండింటితో పాటు శివభక్తులైతే అభిషేకం చేయించుకోవాలి. వైష్ణవులైతే అంటే విష్ణు భక్తులైతే కనుక 7 శనివారాల వ్రతం కానీ ఏదైనా వెంకటేశ్వర స్వామికి ఆయన ప్రీతి కోసం చేసుకోవాలి. వీటితో పాటు కులదేవత ఉన్నవాళ్ళు అమ్మవారికి చెప్పుకోవాలి పరిస్థితి. కులదేవత లేని వాళ్ళు తెలుసుకోండి, మీ కులదేవత ఎవరెవరు ఉంటారు, మీ అమ్మమ్మ వాళ్ళని, తాతయ్య వాళ్ళని, నానమ్మ వాళ్ళని అడిగితే చెప్తారు. ఇలా మనము ప్రశాంతంగా ఉండాలి. ఒక సంవత్సరం వరకు ఇలాగే ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భం ఇది. ఎవరికైనా ఏదైనా ఇంకా తెలుసుకోవాలనుకుంటే నాకు మెసేజ్ చేయొచ్చు. శ్రీమాత్రే నమః.